September మూడు కలబంద మొక్కతో ఈ పరిహారం చేస్తే చాలండి, తరతరాలు తిన్నా తరగని ఐశ్వర్యం లభిస్తుందని చెప్పి పండితులు చెప్తున్నారండి. శాస్త్రాల ప్రకారం కలబంద మొక్కకు చాలా ప్రాధాన్యత ఇస్తారు. అలానే కాకుండా కలబంద మొక్కతో పరిహారం చేస్తే మన ఇంటిలో ఉన్నటువంటి దరిద్రాన్ని బయటకు పంపించి లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చేలా చేసుకోవచ్చు. శ్రావణ మాసం పరమ పవిత్రమైన మాసం, శక్తివంతమైన మాసం. ఈ మాసంలో లక్ష్మీదేవిని పూజించడం, కొన్ని రకాల కొన్ని రకాల పరిహారాలు ఆచరించడం, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే ఈ మాసం అంతా పండగలతో నిండిపోతుంది. అలా వచ్చేసి ఈ మాసం చాలా శక్తివంతమైనటువంటి మాసం కాబట్టి లక్ష్మీదేవిని పూజిస్తాం, ఆరాధిస్తాం, వరలక్ష్మి వ్రతం కూడా ఆచరిస్తాం. అంతటి పవిత్రమైనటువంటి ఈ మాసంలో కలబంద పరిహారం చేస్తే లక్ష్మీదేవి మన ఇంట్లో ఉండిపోవడానికి, మన గడప దాటి వెళ్లకుండా మన ఇంటిలోనే లక్ష్మీదేవి స్థిర స్థిర నివాసం ఏర్పరచుకోవడానికి కలబంద మొక్క ఉపయోగపడుతుంది పండితులు చెప్తున్నారు. అందువల్ల ఏంటంటే మర్చిపోకుండా పరిహారం ఆచరించండి. ఇలా ఆచరించడం వల్ల మంచి ఫలితం అయితే లభిస్తుంది. అలానే కాకుండా కలబంద మొక్కతో కొన్ని రకాల పరిహారాలు మనం చేయడం వలన మన ఇంటిలో ఉండేటువంటి దరిద్రాలు పోగొట్టుకుని లక్ష్మీదేవిని ఇంట్లోకి రప్పించుకునేటువంటి అవకాశం ఉంటుందని చెప్పవచ్చండి. కలబంద మొక్కను మరి ఏ దిక్కులో ఉంచాలి? ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోవాలంటే ఏం చేయాలి? కలబంద మొక్కతో ఏం చేస్తే మనకి మంచి ఫలితం కలుగుతుంది అనేటువంటి విషయాలను మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. అండ్ చివరి వరకు మిస్ చేయకుండా చూడండి. అండ్ వాస్తుశాస్త్రం ప్రకారం కొన్ని కొన్ని వస్తువులు ఉంచడం శుభప్రదంగా భావిస్తాం. కలబంద మొక్క ఎక్కువగా ఇళ్లల్లో ఉంటుంది. కలబంద మొక్క ఏంటంటే అదృష్టాన్ని ఇచ్చే మొక్కగా కూడా భావింపబడుతుంది. వాస్తుశాస్త్ర ప్రకారం కలబంద మొక్కను అదృష్ట మొక్క అంటారండి. ఈ మొక్కను ఇంట్లో నాటితే చాలా శుభప్రదమని కూడా పండితులు చెబుతూ ఉన్నారు. దీంతో మనిషి జీవితం అంటే మనిషి జీవితంలో వచ్చేటువంటి కొన్ని రకాల సమస్యలు పోగొట్టవచ్చు, కొన్ని రకాల బాధలు తీర్చుకోవచ్చు. కలబంద మొక్కను ఏ దిశలో నాటాలి అంటే కలబంద మొక్కను మన ఇంటిలో కొన్ని కొన్ని దిశల్లో మాత్రమే పెట్టాలని పండితులు చెప్తున్నారు. ముఖ్యంగా ఏంటంటే మనం తూర్పు వైపున ఈ మొక్కను నాటుకోవచ్చండి. అలానే కాకుండా ఉత్తరం వైపు కూడా పెట్టుకోవచ్చు. అలా కాకుండా ఈ మొక్క మనకి ఎంత బాగా ఎదుగుతుందో సంపాదన కూడా పెరుగుతుందని చెప్పి పండితులు చెప్తారు. ఆర్థిక ఇబ్బందితో ఇబ్బంది పడేవారు, అనారోగ్య సమస్యలని పదే పదే అనుభవించేటువంటి వారికి కలబంద మొక్క చాలా మంచిదని, అలాంటి వారి ఇంట్లో కలబంద మొక్కను పెంచుకుంటే మంచి జరుగుతుందని చెప్తారు. కలబంద మొక్కను ఇంట్లో పెట్టేటప్పుడు సరైన స్థానంలో పెడితే మీకు సంపాదనకు, ఆదాయానికి లోటు అనేది ఉండదు. అలానే కాకుండా కలబంద మొక్క ఇంట్లో పెట్టుకుంటే ముక్కోటి దేవతల అనుగ్రహం మన పైన ఉంటుంది. ఇంట్లో కలబంద మొక్క పెంచాలి అనుకుంటే మాత్రం మనం కొన్ని జాగ్రత్తలు తీసుకుని పెంచినట్లయితే మనకి ధనలాభం కలుగుతుందండి. కలబంద మొక్కను శుక్రవారం కానీ మంగళవారం కానీ ఇంటికి తెచ్చుకుని నాటుకుంటే చాలా మంచిది. ఇంటికి తెచ్చి నాటుకున్న తర్వాత ఒక గ్లాస్లో కొంత పసుపు నీటిని కలిపి కలబంద మొక్కకు సమర్పిస్తే చాలా అద్భుత ఫలితం కలుగుతుంది. అలానే కాకుండా కలబంద మొక్క ఇంట్లో ఉంటే పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది, నెగిటివిటీ అనేది బయటకు వెళ్ళిపోతుంది. కలబంద మొక్క ఉంటే ఆనందం, మనశ్శాంతి, శ్రేయస్సు కలుగుతుంది. మన ఇంటి వెనక ఏంటంటే కలబంద మొక్క పెంచుకుంటే మనకి మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. కలబంద మొక్క ఇంటి వెనకాల పెట్టుకోవడం వల్ల ఖర్చులు తగ్గుతాయి, ఆదాయం పెరుగుతుంది, జీవితంలో అష్ట దరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. శుక్రవారం రోజు సాయంత్రం పూట కలబంద మొక్కలు ఇంటికి తీసుకువస్తే సాక్షాత్తు ఆ తల్లిని మన ఇంటికి తెచ్చుకున్న వాళ్ళం అవుతాం. అలానే కాకుండా కలబంద మొక్క తెచ్చుకున్న తర్వాత చక్కగా ఏంటంటే కలబంద మొక్కకు పసుపు నీటిని సమర్పించాలి. ఇలా చేస్తే అదృష్టం కలిసొచ్చి లక్ష్మీదేవి అనుగ్రహం కలగడానికి అవకాశం ఉంటుంది. ఇంటి పైన నరదిష్టి ఉంటే అది తొలగించుకోవడానికి శుక్రవారం పూట ఆరు నుంచి ఏడు గంటల మధ్య కలబంద మొక్కతో ఇలా చేయండి. ఇలా చేస్తే మీకు చాలా అద్భుత ఫలితం కలుగుతుంది. అలానే కాకుండా జీవితం పూర్తిగా మారిపోతుంది, అదృష్ట ద్వారాలు తెరుచుకుంటాయి. చాలా మందిని మనం చూస్తాం, గమనిస్తూ ఉంటాం, ఎప్పుడు చూసినా కష్టాలు వస్తూ ఉంటాయి, బాధపడతాం, ఇబ్బంది పడతాం, దైవానుగ్రహం కలగట్లేదండి, ఏం చేస్తే దైవానుగ్రహం మాకు కలుగుతుంది అని అనుకుంటూ ఉంటారు. అలాంటి వారు ఏం చేయాలి అంటే ఈ విధంగా కలబంద మొక్కతో ఈ పరిహారాన్ని ఆచరించి చూడండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి గడప అనేది మన దాటదు, మన ఇంటిలో ఉంటుంది. ఈ చెట్టు కలబంద చెట్టు ఏంటంటే త్రిమూర్తులు, త్రిమాతలుగా పరిగణింపబడుతుంది. ముగ్గురు అమ్మలు కూడా ఇందులో కొలువై ఉంటారు. అలానే కాకుండా ముగ్గురు అమ్మలతో పాటు శక్తి, అత్యంత శక్తి ఉంటుందని చెప్తారు. ముగ్గురు అమ్మలు అంటే లక్ష్మీ, పార్వతి, సరస్వతీదేవి అమ్మవారు ఈ యొక్క మొక్కలో కొలువై ఉంటారండి. ఇది చాలా పవర్ఫుల్, శక్తివంతమైంది. అలానే కాకుండా కలబంద మొక్క చాలామంది ఇంట్లో పెంచుకుంటారు. చిన్న కుండీలో అయినా సరే పెట్టుకుంటారండి. అది ఇంటి ఆవరణలో ఉంటే ఎలా అయినా సరే ఆ తల్లి మన ఇంటి పైన ఉంటుందని భావిస్తారు. ఈ యొక్క మొక్కను మనం ఇంట్లో పెట్టుకోవటం వల్ల మన ఇంట్లో ఎలాంటి దుష్టశక్తులు ప్రవేశించుని, ఎలాంటి చెడు రాదు అని చెప్పి భావిస్తుంటారు. అందువల్ల ఈ పవిత్రమైన మాసం చక్కగా ఈ మాసంలో ఈ కలబంద మొక్క పరిహారం చేస్తే లక్ష్మీదేవి ఖచ్చితంగా మన ఇంట్లో ఉంటుంది. కావలసిన సంపద మన సొంతం అవుతుంది. తరతరాలు తరగని ఐశ్వర్యాన్ని ఇస్తుందని చెప్పుకోవచ్చు. అందువల్ల ఏంటంటే పరిహారం మర్చిపోకుండా చేయండి. ఇది చేయడం వల్ల అదృష్టం, ఐశ్వర్యం కలుగుతుంది. అలానే కాకుండా మంచి రిజల్ట్ వస్తుందని చెప్పవచ్చు. ఇంట్లో తరచుగా ధన సమస్య వస్తుంది అంటే అలాంటి వాళ్ళు ఈ పరిహారం చేయండి. అలానే కాకుండా ఇంట్లో తరచూ బాధలు వస్తున్నాయి, అనారోగ్య సమస్యలు వస్తున్నాయి, ఇబ్బందులు వస్తున్నాయి, అలా కాకుండా మాకు ఇంట్లో కలిసి రావట్లేదు, బాధపడుతున్నామని భావిస్తూ ఉన్నా సరే ఈ పరిహారం ద్వారా మంచి జరుగుతుంది, అద్భుత ఫలితం వస్తుంది. అలానే కాకుండా జీవితం అనేది మారిపోతుంది. మనం ఏంటంటే ఇంట్లో పెంచుకునే కలబంద మొక్కతో కూడా పరిహారం చేయొచ్చు. ఇంటి ఆవరణలో దానంతటా అది పెరుగుతుంది కదండి. మ్యా అలాంటి కలబంద మొక్కతో కూడా చేసుకోవచ్చు. అలా చేయడం వలన ఏమిటంటే మనకి మంచి రిజల్ట్ అనేది వస్తుందండి. అలా కాకుండా మనకి అద్భుతమైన ఫలితం రావడానికి అవకాశం ఉంటుంది. ఇంటి పరంగా ఎవరైతే బాగాలేదు, సమస్యలు ఉన్నాయి అనుకుంటూ ఉంటారో అలాంటి వారికి ఈ పరిహారం మనం చెప్పుకుంటాం కదా, అద్భుతంగా ఉపయోగపడుతుందండి ఇది. ఈ విధంగా ఇలా ఆచరించండి. చక్కగా ఏం చెయ్యాలి అంటే కలబంద మొక్కను తెచ్చుకోవాలండి. కలబంద మొక్కను ఈ విరిచి ఒక చిన్న మండనైనా తెచ్చుకోవచ్చు. ఇలా కలబంద మొక్కను ఇంటికి తెచ్చుకోవాలి. ఇలా వేరుతో సహా మనం పీకి తెచ్చుకున్నట్లయితే శుక్రవారం రోజున ఈ కలబంద మొక్క తల కిందులుగా వేలాడదీయాలి. ఈ వేర్లు పైకి రావాలి అండ్ మొక్క చివరలు ఉంటుంది కదా, అలా కిందకు వచ్చేలాగా ఎరుపు రంగు దారం తీసుకుని చక్కగా వేలాడదీసి మనం ఎరుపు రంగు తాడు సహాయంతో ఇంటి గుమ్మం దగ్గర కట్టుకోవాలండి. పైన కలబంద మొక్క వేలాడుతూ ఉండాలండి. గుమ్మం దగ్గర, గడప దగ్గర ఆ కలబంద మొక్క వేరు కనుక వేలాడుతూ ఉన్నట్లయితే మంచిది. ఇంటి పరంగా మనకి ఎంత బాగా కలిసి వస్తుంది అంటే మీరే ఆశ్చర్యపోతారు. ఇది శుక్రవారం రోజున ఆరు నుంచి ఏడు గంటల మధ్య ప్రాంతం ఉదయం మాత్రమే చేయాలి, సంధ్యా సమయంలో చేయకూడదు. ఎందుకు అంటే ముప్పై మూడు కోట్ల దేవతా స్వరూపం అండి కలబంద మొక్క. అందువల్ల సంధ్యా సమయంలో చేయడం, సంధ్యా సమయంలో పీకి తెచ్చుకోవటం అనేది చేయకూడదు. అలా చేస్తే ఇంట్లో దైవశక్తి బయటకు వెళ్ళిపోతుంది, చాలా ఇబ్బంది కలుగుతుంది, బాధపడాల్సి వస్తుందండి. అందుకే ఎప్పుడు కూడా కలబంద మొక్క పరిహారం చేస్తే పన్నెండు లోపు చేయాలి, తర్వాత చేయకూడదు. అందుకే పురాణాలు కూడా మనకి ఇలా చెప్తాయి. ఈ మొక్క పరిహారం చేసేప్పుడు జాగ్రత్తలు పాటించి చేస్తే మంచిది. మనంత అదృష్టవంతులు ఎవరూ ఉండరు. మనం చెప్పుకున్నాం కదా, కలబంద మొక్క పరిహారం వేలాడదీసినప్పటికీ కూడా ఇంటి పరంగా దైవానికి సంబంధించిన సమస్యలు వస్తున్నాయి, ఇబ్బందులు వస్తున్నాయి అనుకునేవారు పరిహారం చేయండి. ఒక చిన్న కలబంద మొక్క అయినా పర్వాలేదండి. చిన్న మొక్క వేరులాగా ఉండేటువంటి చిన్న ఒక కొమ్మను విరిచి తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత దాన్ని క్లీన్ చేసి పసుపు కుంకుమలతో బొట్లు పెట్టుకోండి. ఒక నిమ్మ చిటికెడు పసుపు కుంకుమ ఆవాలు పోయండి. రెడ్ కలర్ వస్తువును మాత్రమే యూజ్ చేయండి, మిగిలినవి యూజ్ చేయకూడదు. అలానే మీరు చిన్న ఎరుపు రంగు వస్త్రం దీన్ని రెడ్ లేకపోతే తెలుపు ఉంటే దాన్నైనా సరే కొంత కుంకుమ నీటిలో అద్దేయండి, అది రెడ్ కలర్ అవుతుంది. ఎరుపు అంటే అమ్మవారికి ప్రీతి కాబట్టి ఎరుపు రంగు వస్త్రంతో పరిహారం చేస్తే తప్పక ఫలితం రావడానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా అమ్మవారి అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి స్థిరంగా ఉండడానికి, ధనానికి సంబంధించిన సమస్యలు తొలగిపోవడానికి, అద్భుత ఫలితం రావడానికి కూడా ధన సమస్యలతో బాధపడుతూ ఉన్నారు కదండి. అలాంటి వారు ఏంటంటే ఈ పరిహారం చేయడం వల్ల మనకి మంచి జరుగుతుంది. ఇలా తెచ్చుకున్న తర్వాత ఈ కలబంద మొక్క అలానే చిటికెడు కుంకుమ, పసుపు, నిమ్మకాయ, కొన్ని ఆవాలు అర స్పూన్ అని నల్ల ఆవాలు పోసి మూట కట్టి ఆ మూటను ఇంటిలోంచి పెట్టేసుకుంటే సరిపోతుందండి. అలా చేయటం వల్ల అద్భుత ఫలితం కలుగుతుంది. అలానే కాకుండా అద్భుతాలను మనం చూడగలుగుతాం. ఇంట్లో ధనాకర్షణ శక్తి విపరీతంగా పెరుగుతుంది. లక్ష్మీదేవి తిష్ట వేసి కూర్చుంటుంది. మనకుండే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. అలానే కాకుండా శని దోషాలు, శని బాధలు కూడా తొలగిపోతాయి. అలానే కాకుండా మన ఇంటిలో సుఖ సంతోషాలు చేకూరుతాయి. జీవితం శ్రేయస్సుతో నిండుతుంది. జీవితం ఆనందకరంగా మారుతుందని చెప్పవచ్చు. అలానే కాకుండా మన ఇంటికి పడమర దిక్కుల కలబంద మొక్కను నాటడం వల్ల మంచి శుభ ఫలితం కలుగుతుంది. తూర్పు దిశలో కూడా నాటితే చాలా మంచిది. ఇలా చేయడం వల్ల మనకి సం ఉద్యోగం సంపాదించే అవకాశం ఉంటుంది. మానసిక ప్రశాంతత, కుటుంబంలో అందరూ హ్యాపీగా ఉండడానికి అవకాశం కలుగుతుందండి. అలానే కాకుండా కలబంద మొక్క ఆగ్నేయంలో ఉంచితే కుటుంబంలో చాలా వరకు విజయాలు, పురోగతి ఇవన్నీ బాగుండడానికి అవకాశం ఉంటుందని చెప్పి చెప్తారండి. అందువల్ల ఈ విధంగా ఆచరించండి. కలబంద మొక్కే కదా అనుకుంటాం, దానికి అతీత శక్తులు ఉంటాయి. దైవానుగ్రహంతో సమాన సమానమైనదిగా భావిస్తాం. ముఖ్యంగా లక్ష్మీదేవికి అది ప్రీతి కాబట్టి అందులో ముగ్గురు దేవతలు ఉంటారు కాబట్టి వారి అందరి అనుగ్రహం మనకు కావాల్సిందే కదా. సరస్వతి దేవి అనుగ్రహం కావాలి, లక్ష్మీదేవి అనుగ్రహం కావాలి, అలానే పార్వతీదేవి అనుగ్రహము కూడా కావాలి. అంటే ఖచ్చితంగా మొక్కను పెట్టుకోవాలి. చెప్పిన పరిహారం ఇంటిలో అమ్మవారి అనుగ్రహం కలగాలి అంటే తప్పనిసరిగా ఈ పరిహారం చెయ్యండి. ఎందుకంటే పరిహారం అనేది చెడిపోదు. ఆ పరిహారం ద్వారా మనకి ఎలాంటి నష్టం జరగదు, లాభం మాత్రమే ఉంటుంది. కాబట్టి ఇలా చేయడం వల్ల మనకు అద్భుత ఫలితం అయితే వస్తుంది, జీవితం అనేది మారుతుంది. అలా కాకుండా ఈ పరిహారం ద్వారా మనకి మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. అలా వచ్చేసి మన సంపాదన అంతకంతా పెరగడానికి అవకాశం ఉంటుందని ఇలా కలబంద మొక్కతో మనం అనేక రకాల పరిహారాలు చేయొచ్చు, అనేక రకాల విధి విధానాలు ఆచరించవచ్చు. చాలా మంచి రిజల్ట్ని మనం చూడగలుగుతాం. కలబంద మొక్క ఇంటికి తెచ్చుకున్న తర్వాత పసుపు నీటితో శుభ్రం చేసి దానికి ఉండే చెడు శక్తి బయటికి వెళ్ళిపోతుంది. అలానే కాకుండా ఇది మన ఇంటిలో కట్టుకోవడం వలన అద్భుత ఫలితం వస్తుంది. అలానే వచ్చేసి వ్యాపార సంస్థల్లో కూడా కట్టుకోవడం వల్ల అద్భుత ఫలితాలు చూడగలుగుతాం. వ్యాపారం బాగా మందగించింది, ఇబ్బందులు వస్తున్నాయి, వ్యాపారం అస్సలు బాగోటం లేదు అని భావిస్తారు కదా, అలాంటి వారు కలబంద మొక్క బాగా ఉపయోగపడుతుందండి. కలబంద మొక్కతో మనం ఏం చేసినా సరే మనకి మంచి రిజల్ట్ వస్తుంది. అందువల్ల శ్రావణ మాసం వెళ్ళేలోపు కలబంద మొక్క పరిహారం చేస్తే లక్ష్మీదేవి ఇంటిలో శాశ్వతంగా ఉండిపోతుంది. జ్యేష్ఠాదేవి మన ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోతుంది. అలానే కాకుండా ఏంటంటే ఇంటి ముందు ఇలా వేలాడదీసిన కలబంద మొక్క వాడిపోతే ఆ ఇంట్లో దుష్టశక్తులు ఉన్నాయని ఆలోచించాలండి.
అదేవిధంగా మీరు నాటిన కలబంద మొక్క పచ్చగా ఉంది అనుకోండి, మీ ఇంటిలో దుష్టశక్తి లేదు, అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది అనుకోవచ్చు. దుష్టశక్తి కనుక ఉంటే ఆ మొక్క వాడిపోతుంది. అలా వాడిపోయింది అంటే అనారోగ్య సమస్యలు వస్తాయి, చెడు వస్తుంది, జీవితం అనేది మొత్తం కూడా కిందకు మీదకు అయిపోతుంది. అంటే చాలా వరకు కూడా సమస్యలతో ఇబ్బందులు పడుతూ బాధ ఉంటామండి. అందుకే కలబంద మొక్క ఎండిపోయినా పాడైపోయినా తీసేయండి, చెడుకు సంకేతం అండి అది. అది చాలా వరకు చెడు సమస్యలను తెస్తుందని చెప్పి చెప్పుకోదగ్గ విషయం. అందుకే కలబంద మొక్క పాడైపోతే తీసేసేయాలండి. అది మనకి చాలా చాలా చెడు సమస్యలను తెస్తుందండి. అండ్ కలబంద మొక్కతో ఈ చిన్న చిన్నటువంటి పరిహారాలు శ్రావణ మాసం వెళ్ళేలోపు చేస్తే మంచి రిజల్ట్స్ వస్తాయి. కలబంద మొక్క ఏమిటంటే పవిత్రమైంది, శక్తివంతమైనదిగా మనం భావిస్తాం. అందువల్ల కలబంద మొక్కతో చేసేటువంటి పరిహారం ఏదైనా కావచ్చు, అది చిన్నదైనా కావచ్చు, పెద్దదైనా కావచ్చు, కంపల్సరీ మనకి ఫలితాన్ని ఇస్తుందండి. అందువల్ల ఇలా ఆచరించి ఫలితాన్ని పొందండి. అండ్ కలబంద మొక్క ఇంటి వాయువ్య మూలంలో అయితే అసలు పెట్టకూడదు. ఇది ఇంటిలో అలా పెడితే ఏంటంటే ప్రతికూల శక్తిని వ్యాపింపచేస్తుంది. అలా పెడితే చెడు ఫలితాలను కూడా ఇస్తుందని చెప్పవచ్చు. అందువల్ల వాయువ్యంలో అసలు పెట్టకూడదు. ఇంట్లో సంతోషం తరిగిపోతుంది, ధనం తరిగిపోవడానికి అవకాశం ఉంటుంది, డబ్బు రాకుండా చాలా ఇబ్బంది పడతాం, చికాకులు, గొడవలు, ఆర్థిక ఇబ్బందులు ఇవన్నీ వస్తుంటాయి. అందువల్ల వాయువ్యంలో మాత్రం పెట్టకూడదని చెప్పి శాస్త్రాలలో చెప్పబడుతుందండి. అండ్ ఇంకొకటి ఏంటంటే మనం కలబంద మొక్క ఆరోగ్యానికి చాలా చాలా మేలు చేస్తుంది. ఆరోగ్యపరంగా ఏంటంటే కలబంద మనల్ని కాపాడుతుంది. అనారోగ్య సమస్యలు కూడా రాకుండా కలబంద మొక్క ఆరోగ్యంగా ఉండడానికి, ఉత్సాహంగా ఉల్లాసంగా ఉండడానికి కలబంద మొక్క మనకి ఎంతో కొంత పాత్ర పోషిస్తుంది. అలానే కలబంద మొక్క దేవతా వృక్షం కాబట్టి దైవానుగ్రహం కూడా కలగడానికి అవకాశం ఉంటుందని శాస్త్రాలు చెప్తున్నాయి. హిందూ మతంలో కలబంద మొక్కను చాలామంది పూజిస్తాం, తులసి మొక్కను కూడా పూజిస్తాం. తులసి చెట్టు పక్క కలబంద మొక్క పెట్టుకుంటే కూడా మనకి అద్భుత ఫలితం వస్తుందని చెప్పొచ్చు. అలా కాకుండా మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు కలబందను చూస్తూ వెళితే మంచి జరుగుతుంది. అలా కాకుండా కలబంద మొక్కతో పరిహారాలు చేయటం వలన కూడా అద్భుత ఫలితం వస్తుంది. జీవితం మారి అదృష్టం ఐశ్వర్యం కూడా కలుగుతుందని చెప్పవచ్చు. అందువల్ల ఆచరించండి, ఆచరించి ఫలితం పొందండి. జీవితం మార్చుకుని జీవితంలో ఉండేటువంటి కష్టాలు బాధలు తీర్చుకోవచ్చు. ఇది అద్భుత పరిహారం అండి. దీన్ని ఎవరైతే పరిపూర్ణ నమ్మకంతో చేస్తారో వారికి తిరుగు.